నర్సీపట్నంలో మెప్పా ఆధ్వర్యంలో జరిగే జాబ్ మేళాలో ఎంపికైన నిరుద్యోగులు ఉద్యోగాల్లో చేరడం తక్కువగా ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర స్పీకర్ చింతకాయల ayyannapaatrudu మాట్లాడుతూ గతంలో ఆయన స్వయంగా నిర్వహించిన జాబ్ మేళాలో పన్నెండు వందల మంది నిరుద్యోగులు హాజరయ్యారన్నారు. మూడు వందల ఎనభై నాలుగు మంది ఎంపికైనట్టుగా తెలిపారు. అయితే మూడు వందల ఎనభై నాలుగు మందిలో కేవలం డెబ్బై నాలుగు మంది మాత్రమే ఉద్యోగాల్లో చేరడం ఆశ్చర్యానికి గురిచేస్తుందని స్పీకర్ అన్నారు.
పాప కంపెనీ వాళ్ళకి ఏం కావాలా? ayyannapaatrudu గారు చెప్పారు ఇద్దాం ఇద్దాం ఫోన్లు చేస్తూ ఉంటే కనీసం మాట్లాడలేదట వాళ్ళతోటి. డెబ్బై ఏడు మంది, ఇంకో ఇరవై రెండు మంది ఫోన్ ఎత్తారట. ఫోన్ ఎత్తి బాబు ఎందుకు జాయిన్ అవ్వలేదురా, నీకు ఉద్యోగం వచ్చింది, నీకోసం వెయిట్ చేస్తాను రమ్మంటే ఆ సమాధానం చెప్పు ఏం చేస్తారా? ఆ దూరం అయిపోయిందండి కంపెనీ, విశాఖపట్నంలో ఉంది కంపెనీ, దూరం అయిపోయిందా? మన అమ్మాయిలు అమెరికా వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఉంటే, బెంగళూరు వెళ్ళి ఉద్యోగం చేస్తుంటే తల్లిదండ్రులు వదిలేసి చెన్నై వెళ్ళి ఆడపిల్లలు ఉద్యోగం చేస్తుంటే సిగ్గులేదు వీళ్ళకి విశాఖపట్నంలో ఉద్యోగం చేయడానికి చేయాలి కదా. ఆన్సరు సార్ చాలా లాంగ్ డిస్టెన్స్ సార్, మరి ఇంగ్లీష్ ఒకటి వీళ్ళకి, తెలుగులో కాదు, long distance sir, can't come sir. Visakhapatnam వెళ్ళాడండి ఉద్యోగానికి. అలాగా ఇరవై రెండు మంది వెళ్ళలేదమ్మా. పదమూడు మంది ఏమన్నారంటే, ఇంకో పదమూడు మంది వాళ్ళు ఫోన్ చేసి అమ్మా మీరు జాయిన్ అవ్వచ్చు కదా అంటే, మీ జీతం మాకు చాలదండి, ఇంకొక రెండు వేలు పెంచుతూ వస్తామండి, పెంచేస్తారా? అప్పటికే ఐదు వేలు ఆరు వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు జీతం చాలు నాకు, ఇంకో పెంచితే ఆలోచించండి వస్తాను చెప్పాడు. ఏం స్టైల్, ఉద్యోగం కోసం గేట్లను తిరుగుతూ ఉంటే పెంచడానికి అవకాశం పెంచండి వస్తాం లేదా రామని చెప్పారు. ఎంతమంది లో శాలరీ పదమూడు మంది, ఇంకో నలభై నలభై తొమ్మిది మంది ఆఖరుగా వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఫోన్లు ఎత్తారు. ఫోన్లు ఎత్తి మాకు ఇంట్రెస్ట్ లేదండి ఉద్యోగం చేయడం అన్నారు. ఉద్యోగాలు వస్తే ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళకి. తల్లిదండ్రులు పెడతారు, మే దున్నపోతులో తిని కూర్చుంటారు ఇంట్లో. ఉద్యోగం వస్తే ఉద్యోగం మళ్ళీ ఇంగ్లీష్లో ఆన్సర్, ఇంగ్లీష్లో you're not interested. ఇంగ్లీష్లో ఆన్సర్ ఒకటి వాళ్ళకి దిక్కుమాలి వాళ్ళకి. You're not interested sir, sorry sir, మళ్ళీ సారీ ఒకటి చెప్పాడు మళ్ళీ సారీ సార్ అని. అలాగే అటువంటి వాళ్ళు నలభై తొమ్మిది మంది. నేను ఏమంటానంటే దయించి మీరు అందరూ కూడా ఉద్యోగం వచ్చినంటే ప్రమోషన్ రావు. అందులో ప్రైవేట్ కంపెనీలు ఎలాగుంటాయంటే మీ పనితనాన్ని చూసి ప్రమోషన్ ఇస్తుంటారు. బాగా పనిచేశారు అనుకోండి, బా ఏం పని చేస్తున్నారు అమ్మాయిలు అని చెప్పి ఆటోమేటిక్గా ప్రమోషన్ ఇచ్చేస్తుంటారు. గవర్నమెంట్లో అలా కాదు, సెలక్షన్ ఉంటుంది. ప్రైవేట్ కంపెనీ సెలక్షన్ ఉండదు, పనిని చూసి ఇస్తుంటారు. అంచేత మీరు అందరూ కూడా జాబులు వస్తే వదలదమ్మా, కనీసం మీ ఖర్చులకైనా ఉండాలి కదా.
తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకు మీ ఖర్చులు కన్నా ఉండాలి కదా. తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఇబ్బంది పెట్టుకుంటే ఖర్చు ఉండాలి కదా. ఇవాళ అందరికీ ఖర్చులు పెరిగిపోయి, మా మగవాళ్ళకి ఖర్చులు అయిపోయి, మేకప్ చేసుకోకుండా మేమే బయటికి వెళ్ళలేదు. మేము ఆడవాళ్ళు అంటే వదిలే, మగవాళ్ళు కూడా మేకప్ లేక బయటికి వెళ్ళలేదు. మేము ముసలాళ్ళు అయిపోయి కదా, ఈ తెల్లగా వచ్చేస్తే రంగులు వేసుకొని దానికి ఒక గంట, మరి రంగులకి అయితే డబ్బులు ఉండాలి కదా. ఇవన్నీ అవసరాలు ఎక్కువే మనకి. ఈ అవసరాలు తగ్గట్టు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకుంటాం, మనం కూడా మన కాళ్ళ మీద మా బతకాలన్నదే చేయం. మీరు మీరు ట్రైనింగ్ అవ్వాలా, మీరు బతకాలా, మీరు బ్రతుకుతూ కుటుంబానికి ఆధారపడాలన్నది ఈ ట్రైనింగ్. ఇది కూడా మంచి కంపెనీలు హైదరాబాద్ నుంచి వచ్చారు అందరూ. దీనికి కూడా మంచి కంపెనీలు ఉన్నాయి, దీనిలో కూడా జాబులు ఉన్నాయి. ఇవాళ యాక్చువల్గా అయితే నర్సీపట్నంలోనే ఇది పెట్టమన్నారు. అంటే మన నర్సీపట్నం మనకి అనకాపల్లి జిల్లాలో రెండు మున్సిపాలిటీలు, అనకాపల్లి కార్పొరేషన్కి వెళ్ళిపోయింది, యలమంచిలి నర్సీపట్నం. అయితే యాక్చువల్గా నర్సీపట్నం పెట్టమంటే నేనేమన్నా అంటే యలమంచిలి కూడా కలపండి దీంట్లో, అక్కడ కొంతమంది కూడా పిల్లలు వస్తాయి కదా అని చెప్పి రెండు కలిపి పెట్టాం. ఇది ఇది ఒక్కరోజే కాదు, ఇది ప్రతి ఎవరి క్వార్టర్ కూడా వీళ్ళు వచ్చి పెడుతుంటారు.